విటమిన్ లోపాలు అనేవి మనం రెగ్యులర్గా చూస్తూ ఉన్నాం. సో దాని నుంచి బయటపడాలి అంటే ఏం చేయాలి అని మనం ఇంట్లో దొరికే వస్తువులతో దాని నుంచి బయటపడాలి అంటే మనకి ఉన్న రక్తహీనత అన్న సమస్య నుంచి బయటపడాలి అంటే ఏం చేయాలి అని చాలామందికి తెలిసిన విషయమే. బట్ ఎలా తీసుకోవాలి, ఎప్పుడు ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనేది కొంతమందికి అవగాహన ఉండదు. సో అది చెప్పే ప్రయత్నం చేస్తాను నేను. రక్తహీనత మామూలుగా మనకి ఆడవారి గురించి మాట్లాడదాం ముందు. మనకి 12% ఆఫ్ హిమోగ్లోబిన్ ఉంటే వాళ్ళు హెల్దీగా ఉన్నట్టండి. 9% వరకు it's okay, అది మనం యాక్సెప్టబుల్. అంటే వీళ్ళకి 9% ఉన్న వాళ్ళకి కూడా కళ్ళు తిరగటం, తరచుగా కళ్ళు తిరిగి పడిపోతున్న ఫీలింగ్ రావటం, ఆ ఫీల్ ఉంటుంది రక్తహీనత ఉన్న వాళ్ళకి. 9 కన్నా కూడా తక్కువగా లైక్ 5, 6 అలా గనక ఉంటే గనక తప్పకుండా డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. డాక్టర్ని కన్సల్ట్ అయ్యి తప్పకుండా వాళ్ళు రెగ్యులర్ చెకప్స్లో ఉండాలి. ముఖ్యంగా ప్రెగ్నెంట్ లేడీస్ వెరీ ఇంపార్టెంట్. వాళ్ళకి గనక తప్పకుండా ఈ రక్తహీనత సమస్య గనక ఉంటే నెగ్లెక్ట్ చేయొద్దు, మీ పిల్లల మీద ఆ ప్రభావం పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో రక్తహీనత నుంచి బయటపడాలి అంటే ఏం చేయాలి అనేది ఇప్పుడు నేను చెప్తాను. ఒకసారి ప్రయత్నించి చూడండి. ఇది అందరికీ ఎఫెక్టివ్, ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళకు కూడా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మనకు అందరికీ దొరుకుతాయి ఎండు ఖర్జూరం. సో ఎండు ఖర్జూరాన్ని ఒక 5 ఎండు ఖర్జూరాల్ని రాత్రి నానబెట్టండి. సో ఈ రక్తహీనతలో మనకి కావాల్సింది ఎండు ఖర్జూరం. ఒక 5 చాలండి, 5 చాలు. 5 ఎండు ఖర్జూరాల్ని రాత్రి నానబెట్టండి. నైట్ మంచినీళ్ళల్లోనే నానబెట్టాలి, అంటే మళ్ళీ ఆ వాటర్ యూస్ఫుల్ అది. సో ఆ ఎండు ఖర్జూరాన్ని రాత్రి నానబెట్టి, రాత్రి నానబెట్టిన ఎండు ఖర్జూరం ఏదైతే ఉందో దాన్ని పగులు తీసేసి ఆ వాటర్ని పరగడుపున తాగండి. ఈ ఎండు ఖర్జూరాన్ని ఒక గ్లాసో గ్లాసున్నర నీళ్ళల్లోనో మనం నానబెడతాం కదా. సో నానబెట్టిన దాన్ని 1 glass of water, 1 or 1.5 glass of వాటర్లో మనం నానబెడతాం. ఆ వాటర్ని తాగే ప్రయత్నం చేయండి, పరగడుపున తాగండి. దానివల్ల కూడా ఎఫెక్టివ్ రిజల్ట్ ఉంటుంది రక్తహీనతకు సంబంధించి. సో ఈ ఎండు ఖర్జూరం ఏదైతే ఉందో నానబెట్టిన ఎండు ఖర్జూరాన్ని మనకందరికీ తెలుసు బెల్లంలో ఐరన్ ఉంటుందని, బెల్లంతో కలిపి తీసుకునే ప్రయత్నం చేయండి. ఆ 5 ఎండు ఖర్జూరాలని ఆఫ్టర్ టిఫిన్ కానివ్వండి, ఒకవేళ టిఫిన్ స్కిప్ చేసే వాళ్ళు కొంతమంది ఉంటారు, టిఫిన్ స్కిప్ చేస్తే టిఫిన్ టైంలో కానివ్వండి, 5 నుంచి 5 ఎండు ఖర్జూరాన్ని కొంచెం బెల్లం ముక్కతో కలిపి తినే ప్రయత్నం చేయండి. ఇలా రెగ్యులర్గా ఒక 15 డేస్ మీరు ప్రయత్నించి చూడండి, తప్పకుండా మీకు బెటర్మెంట్. మళ్ళీ ఒక 15-20 డేస్ తర్వాత మీరు కనుక టెస్ట్ చేయించుకుంటే రక్తహీనత నుంచి మీకు రిజల్ట్ 9 ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా 10 are 11 అలా మీకు రిజల్ట్ ఉంటుంది.
10, 11 ఉన్న వాళ్ళకి 13 వరకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అంటే రెగ్యులర్గా చేయాలి. ఏ పనైనా రెగ్యులర్గా చేశాకనే రిజల్ట్ ఉంటుంది. 2 రోజులు చేసాం మాకేం ఎఫెక్టివ్ రిజల్ట్ ఏం లేదు అంటే ఎవరు ఏం చేయలేరు. సో ఇది డాక్టర్స్ చెప్పిన విషయం నాకు. సో నేను మీకు చెప్తున్నాను, నా సొంతంగా నేను ప్రయత్నించింది కాదు. ఎండు ఖర్జూరాన్ని ఇలా ప్రయత్నించి చూడండి, తప్పకుండా రిజల్ట్ ఉంటుంది అని నాకు చెప్పారు. సో నేను పాటించాను, నాకు రిజల్ట్ కనిపించింది, మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను. చాలామంది ఆఫ్టర్ కరోనా రక్తహీనతతో బాధపడుతూ ఉన్నారు. తప్పకుండా మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను.